Audio Jungle.
Telangana పల్లెలలో స్థానిక సమరం ప్రారంభమైంది. నామినేషన్లు, ఉపసంహరణ, గుర్తులు కేటాయింపు ఈ ప్రక్రియ దాదాపుగా అయిపోయింది. ఇక మిగిలిన భాగం ప్రజల్లోకి వెళ్ళడం, ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం, తాము గెలిస్తే గ్రామానికి ఏం చేస్తామో చెప్పుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు ఇక మిగిలి ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నల్లగొండ జిల్లా దండెంపల్లి నల్గొండ మండలం నల్గొండ జిల్లా నల్గొండ మండలం దండపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారుడు స- సర్పంచ్గా నిలబడుతున్న బుచ్చిరాజు గారు మనతో పాటు ఉన్నారు. తాను గ్రామ సర్పంచ్గా ఎన్నికైతే దండెంపల్లి గ్రామానికి ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటాడు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు, ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చి ముందుకెళ్తున్నాడో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు తను మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి బుచ్చిరాజు గారు.
నమస్తే అండి.
ఏంది ప్రచారం ఇక అయిపోయింది, సింబల్ అన్ని ఉపసంహరణ అయిపోయింది, నామినేషన్లు అయిపోయినాయి, గుర్తుల కేటాయింపు కూడా అంతా దాదాపుగా అయిపోయింది. ఇక మిగిలింది మీరు ప్రజల్లోకి వెళ్ళడమే. ప్రజల నుంచి ఎటువంటి స్పందన లభిస్తుంది?
టీఆర్ఎస్ ప్రభుత్వం మద్దతు ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు తెలుపుతూ కేసీఆర్ గారికి మరియు కంచర్ల భూపాల్ రెడ్డి గారు మా మద్దతుతోటి పోయిన సంవత్సరం చేసిన పనులు అభివృద్ధిలో భాగంగా మా యొక్క పార్టీకి ఊర్లో గ్రామంలో మంచి మద్దతు ఉందండి. ఎందుకంటే పోయిన సంవత్సరము నలభై లక్షలతోటి సీసీ రోడ్లు వేయడం కానీ, మరి కొత్త గ్రామ పంచాయతీ కట్టడము, దానికి యొక్క మా ఊరు నుంచి ఇచ్చిన మా ఊరి దాతలు గాదె నిరంజన్ రెడ్డి గారు మరియు గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీకి ల్యాండునిచ్చి మరియు దానికి యొక్క నిధులకు కూడా సమకూర్చి గ్రామ పంచాయతీ భవనాన్ని కట్టించి మాకు తోడ్పాటు మాకు కూడా తోడ్పాటుగా ఉన్నాడు. మరి మాకు మరి మేము కూడా ముందు ముందు ఇంకా చాలా చేసేవి ఉన్నాయి, ఒక రోడ్లు చేసేవి ఉన్నాయి, అవి కూడా చేస్తాము. వచ్చేది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమి జరగలేదండి, అవన్నీ జరిగినాయి కూడా ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే జరిగినాయి. మరియు ఇంకా రేపు జరగబోయేవి కూడా కేసీఆర్ గారు ఇచ్చిన పింఛనే తప్ప ఇప్పటి వరకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, ఇంతవరకు లేదండి. జనాలు ముసలోళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ తిప్పలు మొత్తం మాకు చెప్తున్నారండి, ఎప్పుడు వస్తారండి మీ కేసీఆర్ గారు, మీ భూపాల్ రెడ్డి గారు, మీరే రావాలండి అని మొక్కుతున్నారండి మమ్మల్ని. మేము కూడా మొక్కుతున్నాము మరియు ఓట్ల కోసము. కాబట్టి అందరూ కూడా మంచి తెలంగాణ ప్రభుత్వంలో చేసిన పథకాలే మాకు బాగా లభిస్తున్నాయి, అందినాయి. ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏ ఒక్కటి కూడా లబ్ధిదారులకు చేకూరట్లేదు, అంతా మధ్య దళారీలే చేతుల్లోనే ఉన్నది.
గ్రామం గ్రామంలో ఓకే, దండెంపల్లి గ్రామంలో ఇప్పటి వరకు అంటే గత సర్పంచ్గా ఉన్నటువంటి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నారు, ఇప్పుడు ఎటువంటి సమస్యలను మీరు గ్రామంలో గుర్తించారు?
ఇప్పుడు అండి ఉన్న సమస్యల్లో చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఆ తీసుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏది అనుకున్న ఒక్క స్కీమ్ కాకుండా ఒక్క స్కీమ్ కూడా ప్రజల దగ్గరికి చేరట్లేదండి. మధ్య దళ దళారి వర్తుల కాడనే ఉన్నాయి. వాళ్ళు ఏమైనా పైకి చూడడానికే మనుషులు ఉన్నారు తప్ప లోపల ఉన్న బాధలు ఎవరు చూడడానికి కూడా ఏ కార్యకర్త దగ్గరికి కూడా పోవట్లేరు. ఎంతసేపు ఉన్నా మేము అధికారం ఉన్నాం, అధికారం అధికారం అనే చెప్పుకుంటున్నారు కానీ ప్రజల వద్ద పాలన లేదు. ఏ ఏ ఒక్క వ్యక్తి ఓటర్ని అడిగినా కానీ ఈరోజు పరిస్థితులలో కేసీఆర్ గారికి మరి కారు గుర్తుకే ఓటేస్తాము, మరి సర్పంచ్కి కూడా మీకే వేస్తామండి అని మమ్మల్ని మద్దతు ఇస్తూ మరియు జనాలు బాగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారండి ఎక్కడ పోయినా. కాబట్టి మేము వారు అందరికీ ప్రాధాభివందనం చేసుకుంటూ మరీ ఒక్కసారి మాకు గ్రామ సర్పంచ్కి కూడా అవకాశం ఇవ్వాలని కూడా మేము మేము తెలుపుకుంటూ కృతజ్ఞతలు చేస్తున్నామండి.
ఇంకా ప్రజల్లో అంటే ప్రజలకు ఇంకా ఓకే స్థానిక శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారితో పాటు అంటే ముఖ్యమంత్రి ఇదివరకు చేసినటువంటి కేసీఆర్ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మీరు ఒక స్థానిక క్యాండిడేట్ సర్పంచ్ అభ్యర్థిగా ఈ గ్రామానికి ప్రజలకు ఇచ్చేటటువంటి మీరు ఎటువంటి కార్యక్రమాలు, వాళ్ళకి ఎటువంటి భరోసా కల్పిస్తారు మీరు ఒకవేళ ఎన్నికైతే?
మేము పొద్దున్నే లేస్తే ఊర్లోనే ఉంటామండి. ప్రతి ఒక్కరికి ఏ ఒక్క సమస్య వచ్చినా కానీ ఇప్పుడు మేము ఏ జనాల పోయినా మాకు అధికారం లేకున్నా ఉన్న ప్రతి ఒక్కరికి మా వంతు సహాయంగా ఎక్కడ ఏ చిన్న పంచాయతీ ఉన్నా ఏది ఉన్నా మంచిగా అందుబాటులో ఉంటున్నాము. దానికి మాకు వాళ్ళు మద్దతుదారులుగా ఉన్నారు. మరి ఇక అలాంటివి కాకుండా ఈ తోటు మేము మా ఫ్యానల్లో కూడా మంచి యువకులని ఇప్ ఇదివరకు లెక్క పెట్టుకోలేదండి, అందరూ మొత్తం యువకులని పెట్టుకున్నాము. ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండాలని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కూడా ప్రతి ఒక్క వార్డు మెంబరు అందుబాటులో ఉంటాడని కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ మా నా యొక్క అభిమా నా యొక్క సాయశక్తుల మేము కానీ వాళ్ళు కానీ అందరికీ అందుబాటులో ఉంటామని కూడా మరొకసారి కూడా ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నామని ఈ మీడియా ద్వారా.
మీకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే ఇతర పార్టీ అభ్యర్థులు కావచ్చు, అంటే ఇతర ఇతర పార్టీలు మద్దతుదారులు కావచ్చు, అయితే వాళ్ళకంటే మీకు మెరుగ్గా ఓటు వేయాలి, ప్రజలు మీ పక్షాన్ని నిలబడాలంటే అంటే ఇదివరకు చేసినటువంటి అభ్యర్థి కూడా మళ్ళీ మరోసారి ఆ బరిలో నిలిచి ఉన్నాడు, తను కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదంటారా? తను చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఏం చెప్తారు?
చేశాడండి. అతను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కాదండి, టీఆర్ఎస్ ప్రభుత్వ సర్పంచినేనండి అతను. కాబట్టి కార్యక్రమాలు మంచిగా చేసిండండి. టీఆర్ఎస్ ప్రభుత్వం గవర్నమెంట్లో వచ్చిన నిధుల ద్వారా టీఆర్ఎస్ సర్పంచ్ గారే మా మా మాకంటే ముందు ఇప్పుడు మాకంటే ముందు ఉన్నది టీఆర్ఎస్ సర్పంచే. అతనే మంచి అభివృద్ధి కార్యక్రమాలు, వాటర్ కానీ, పైప్ లైన్స్ కానీ, ఇంటింటికి వాటర్ కానీ, పింఛన్స్ కానీ, మరియు బా భవనాలు, సీసీ రోడ్లు పూర్తిగా ఊర్లో మొత్తం కూడా తేట అన్నీ ఏ ఒక్కటి కంప్లీట్గా చేసినామండి. అదేవిధంగా గ్రామ సంట సెంటర్ బొడ్రాయి దగ్గర కూడా మన మంచిగా చేయించాడు. మరియు కోట గుర్జి కూడా కట్టుకోవడం జరిగింది. ఊర్లో పండుగలు నిర్ణయించడం జరిగింది. అన్ని టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే జరిగినాయండి ఇవన్నీ.
చివరిగా చెప్పండి, దండెంపల్లి గ్రామ ఓటర్లకి మీరు ఇచ్చేటటువంటి మెసేజ్ చెప్ సందేశం, ఎటువంటి సందేశం ఇవ్వదలుచు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు టూకే మీడియా ద్వారా?
మేము మీడియా మిత్రులకు తెలియజేసేది ఒకటే అండి, టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు మంచిగా వచ్చింది, రైతు బంధు అందట్లేదండి ఇప్పటికీ. ప్రతి ఒక్క రైతు చాలా బాధపడుతుర్రు. నా సర్పంచ్ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, మాకు ఇప్పుడు నడిచే సర్పంచులందరినీ గెలిపించుకుర్రంటే కాంగ్రెస్ ప్రభుత్వం పని అవుట్ అయిపోతుందండి. కాబట్టి మళ్ళీ వచ్చేది కేసీఆర్, ఖచ్చితంగా రైతు బంధు ప్రతి ఒక్కరికి అందిస్తాడు. అందుకనే ప్రతి గ్రామ సర్పంచ్ని కూడా అందరూ గెలిపించాలని కూడా ఈ వేదిక ద్వారా నేను వేడుకుంటున్నానండి.
ఇదే గ్రామానికి సంబంధించినటువంటి మరో యువకుడు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, స్థానిక సంస్థలు రానే వచ్చాయి, ఎట్లా ఉంది ఊర్లలో స్పందన, ఎట్లా ఏ పార్టీ మెరుగుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏం చెప్తారు?
దండెంపల్లి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ చాలా బాగా పాజిటివ్ ఉందన్న. ఇంతకుముందుకు ఓడిపోయిన అభ్యర్థి ఆయన ప్రతి ఒక్కరు కూడా మా అబ్బాయి ఇంతకుముందుకు చేసి ఆగమైనాడు, ఉన్న భూమి కూడా ఇంత ఖరాబు చేసుకున్నాడు, మంచి వ్యక్తి, ప్రజల్లో ఉండే మనిషి, ఆపద సాపదలకైనా ఆయన కడుపులో ఉన్నంత సాయం చేసే మనిషి. ప్రతి ఒక్క యువత అయితే మరీ తరలి వస్తుంది. ఏ పెద్ద మనిషి కూడా మేము కూడా నాలుగైదు రోజులు చూసినామన్నా, పెద్ద మనుషులు అయినా ఎవరైనా అయ్యో కొడుకు భాగమైండు, కొడుకుని గెలిపియాలి, పది మందిలో ఉంటాడు, ఎప్పుడు పిలిచినా పిలవకుండా వచ్చి బజార్లో కూర్చునే పిల్లగాడు, ఆ పిల్లగాని గెలవాలని దండెంపల్లి చాలా నైంటీ నైన్ పర్సెంట్ పెద్దవాళ్ళు, యువకులు చాలా, ఇక అంత దండెంపల్లి గ్రామ ప్రజలు నైంటీ నైన్ పర్సెంట్ అన్న వన్ పర్సెంట్ అనగానే బుచ్చిరాజు అనే అబ్బాయి గెలవాలి, ఆ పిల్లగాడు పది మందిలో ఉండే మనిషి గెలవాలని గ్రామ ప్రజలు చాలా కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు స్థానికంగా చాలా అభివృద్ధి కార్యక్రమాల గురించి ఏం చెప్తారు? అంటే స్థానికంగా దండెంపల్లి గ్రామం అంటే నల్లగొండకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ గ్రామం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితి. హైవే మీద ఉన్నటువంటి ఈ గ్రామం ఇంకా ముందుకెళ్ళాలంటే ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా టీఆర్ఎస్ఏ రావాలన్నా. టీఆర్ఎస్ వచ్చిన ఐదు గత ముప్పై నలభై ఇరవై ఏళ్ళ ఇరవై ఐదు ఏళ్ళ సంది కూడా వెంకటరెడ్డి ఉండండి ఇక్కడ నల్గొండలో మంత్రిగా ఉండు, ఆయన ముఖ్యమంత్రి కూడా నేను అనుకుంటాడు ఆయన. కానీ మాకు ఒక ఐదు సంవత్సరాలే మన భూపాల్ ఎమ్మెల్యే ఉండే, అలా కూడా రెండు సంవత్సరాల కరోనా టైమే పోయింది. మూడు సంవత్సరాలలో కూడా మన దండెంపల్లి.
విధంగా గ్రామం అభివృద్ధి జరిగింది, చేశారు. ఇంకా జరగాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, పనులు ఉన్నాయి. విద్య కానీ వైద్యం వైద్యం స్కూల్ కూడా చాలా డెవలప్ కావాలి. స్కూళ్ళు పిల్లలు కూడా బయటకు పోయి బయటకు పోతున్నారు ఊళ్ళ నుంచి. అట్లా కాకుండా విద్య పాఠశాల అభివృద్ధి కావాలి. గ్రామంలో కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆదర్శ గ్రామం లెక్క తీర్చిదిద్దాలి. దానికి సపోర్టు మేము యువత మొత్తం సపోర్ట్ చేస్తున్నాం. బుచ్చిరాజు మల్లెబోయిన బుచ్చిరాజు చేస్తున్నారు. కత్తెర గుర్తు మీద వచ్చింది ఆయనకి అభ్యర్థికి. అతనికి అందరూ మా యువత మొత్తం సపోర్ట్ చేస్తున్నాం. ఆయన కూడా మాకు హామీ ఇచ్చిండు ఆ ఊళ్ళో ఇంకా కార్యక్రమాలు చేయడానికి.
దానివల్ల మేము చేస్తున్నాం, యువత మొత్తం సపోర్ట్ చేస్తున్నాం.
దండెంపల్లి అలాంటి పనులు ఏం జరగలేవు. అంతో ఎంతో ఉంటే టీఆర్ఎస్ ప్రభుత్వం సీసీ రోడ్లు అవి వచ్చినాయి. ఈసారి అభ్యర్థి కొంచెం మంచి క్యాండిడేట్ అయ్యిండు, మల్లెబోయిన బుచ్చిరాజు. ఇక అవసరమైతే యూత్కి కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు. మ్యాక్సిమం ఎంకరేజ్ చూస్తే మేము కూడా వార్డులో ఫస్ట్ వార్డులో అభ్యర్థిగా నిలబడ్డాను. ఇక ఆయన గెలిస్తే మనకి గ్రామ పంచాయతీ కానీ, ఏమైనా స్కూల్ పిల్లల స్కూల్ కానీ, అందులో కొద్దిగా గ్రంథాలయం లాంటి అలాంటి ప్రోత్సాహాలు కూడా పెట్టాడు. ఇక ముందు ముందు చాలా డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఒకసారి అందరూ జనాలు కూడా అందరూ ఆదరి ఆదరిస్తున్నారు. మేము కూడా ఒక సపోర్ట్ చేసి అందరినీ గెలిపించాలని, దండెంపల్లి ప్రజలందరినీ కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
ఇది మొత్తానికి దండెంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారు సర్పంచ్గా నిలబడినటువంటి బుచ్చిరాజు గారు చెప్తున్నటువంటి విషయం. మొత్తానికైతే దండెంపల్లి గ్రామం ఇదివరకు ఉన్నది కూడా బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారే. ఆ ఆ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలే ఈ రోజు నన్ను బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారుగా నేను నిలబడ్డాను బుచ్చిరాజుగా. తప్పకుండా దండపల్లి గ్రామ పంచాయతీని తప్పకుండా నేను అభివృద్ధి చేస్తాను. ఖచ్చితంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే సహకారంతో గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందింది. ఇక నుండి కూడా బుచ్చిరాజుగా నేను మరోసారి బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారుగా ముందుకు వస్తున్నాను. దండెంపల్లి గ్రామస్తులంతా కూడా, ఓటర్లంతా కూడా తనను ఆస్వాదించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు మిగిలిపోయినాయో వాటన్నిటిని సత్వరం పూర్తి చేసి ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటే ఏ సమస్య వచ్చినా బుచ్చిరాజుగా మీ సర్పంచ్గా ముందు ఉంటానని తాను భరోసా కల్పిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ క్రాంతి కుమార్తో సాగర్, దండెంపల్లి గ్రామం.